Praise the Lord everyone. John G Paton స్కాట్లాండ్లో ఒక భక్తి కలిగిన కుటుంబంలో పద్దెనిమిది వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో జన్మించెను. ఇతని తండ్రి ఒక చిన్న వ్యాపారస్తుడు. అయితే పవిత్రమైన జీవితాన్ని జీవిస్తూ ప్రార్థనలో ఎక్కువ సమయం గడిపేవాడు. తన తండ్రి పవిత్ర జీవితాన్ని చూచిన పేటన్ చిన్న వయస్సులోనే క్రీస్తును తన సొంత రక్షకునిగా అంగీకరించెను. పన్నెండు సంవత్సరాల వయస్సులోనే గ్రీకు, లాటిన్ భాషలు అభ్యసిస్తూ తండ్రికి వ్యాపారంలో తోడుగా ఉండేవాడు. తరువాత దేవుని సేవ చెయ్యాలనే ఆశతో వేదాంత విద్యను కూడా అభ్యసించెను. పేదవారి మధ్య సేవ చేస్తూ త్రాగుబోతులు, వ్యభిచారులు, నాస్తికులుగా ఉన్నవారి మధ్య క్రీస్తు ప్రేమను ప్రకటించి అనేకులను యేసయ్య వైపు త్రిప్పేవాడు. అంతేగాక ప్రపంచంలోని కొన్ని ప్రాంతాలలో అనేకులు క్రీస్తు నెరుగకనే మరణిస్తున్నారని తెలుసుకున్న పేటన్ వారి మధ్యకు మిషనరీగా వెళ్ళి సేవ చేయాలని ఆశపడి ప్రార్థించెను. న్యూ హెబ్రిడీస్ దీవులలో మిషనరీ అవసరతను గుర్తించెను. దేవుని పిలుపును విని నరమాంస భక్షకులు జీవించే ఆ దీవులకు వెళ్ళుటకు సిద్ధపడెను. కొందరు నీవు వాళ్ళ మధ్యకు వెళితే నిన్ను వీళ్ళు వాళ్ళు చంపుకు తినేస్తారని భయపెట్టారు. అయితే జాన్ పేటన్ ధైర్యంగా, ఎలాగూ నేను చనిపోయిన తర్వాత సమాధిలో నన్ను పాతిపెట్టినప్పుడు నా శరీరాన్ని పురుగులు తినక తప్పవు. కాబట్టి క్రీస్తు కొరకు నేను జీవించినప్పుడు నన్ను నరమాంస భక్షకులు తిన్నా చింతెందుకు అనేవాడు. నేను బ్రతికినా చనిపోయినా క్రీస్తు కొరకే అంటూ తన ముప్పై మూడవ ఏట అనగా పద్దెనిమిది వందల యాభై ఏడవ సంవత్సరములో వారి మధ్యకు తన భార్యతో పాటు సేవకు వెళ్ళెను. టానా అనే ద్వీపములో ప్రవేశించెను. ఆ దీవులలో అనేక తెగల ప్రజలు జీవించేవారు. ఒక తెగతో మరొక తెగవారు పోరాడుకుంటూ జయించిన వారు మరణించిన వారి శవ శరీరాలను తినుచుండేవారు. వారి క్రూరత్వాన్ని, మూఢత్వాన్ని చూచిన పేటన్ కన్నీటితో వారి కొరకు ప్రార్థిస్తూ ధైర్యముగా అటువంటి నరమాంస భక్షకుల మధ్య పరిచర్య చేయుటకు ముందుకు సాగెను. వారు బహు మూఢాచారములు కలిగిన జనులు. మంత్రములు తంత్రములు నమ్ముచు బలులు అర్పించుచూ ఉండేవారు. అచ్చట వాతావరణము బహు కలుషితమైనందున పేటన్ భార్య, చిన్న బిడ్డ కూడా వ్యాధిగ్రస్తులై త్వరలోనే మరణించిరి. జ్వరముతో పేటన్ కూడా బాధపడుచున్నను తానే స్వయంగా తన చేతులతో సమాధులు త్రొవ్వి తన భార్యను బిడ్డను పాతిపెట్టవలసి వచ్చినది. అయినను ప్రభువే నన్ను ఆదరిస్తున్నాడు, ఆయన సాన్నిధ్యం నాతో లేని ఎడల నాకు మతి చెలించియుండును అంటూ పట్టు విడువని పేటన్ నరమాంస భక్షకుల మార్పు కొరకు పట్టుదలతో ప్రార్థించుచుండెను. ఆ జనుల మధ్య బహు సహనముతో క్రీస్తు ప్రేమను చూపించుచు సంజ్ఞల ద్వారా యేసు ప్రభువును గురించి చెప్పుచు వారి భాష నేర్చుకొనుచుండెను. అనేకసార్లు అతనిని చంపడానికి వచ్చిన ఆ నరమాంస భక్షకులు నరమాంస భక్షకుల బారి నుండి ప్రభువే తప్పించెను. ఆ తరువాత దగ్గరగా ఉన్న అనీవా ద్వీపమునకు కూడా వెళ్ళి వారి భాష నేర్చుకుని వారి మధ్య బహుసహనంతో ప్రయాసపడెను. ఆ అనాగరికులు నీరు ఆకాశం నుండి కురుస్తుందని మాత్రమే ఎరుగుదురు. ఒకప్పుడు నీటికి బహుకొరత కలుగగా పేటన్ ఒక బావిని త్రవ్వడం ప్రారంభించాడు. ఆయన చేస్తున్నది ఎవరికీ అర్థం కానందున భయపడి వారెవరూ బావి దగ్గరకు రాకపోగా ఇంచుమించు ఆయన ఒక్కడే బావిని త్రొవ్వి ఆ బావి నీటిని వారికి అందించెను. అది చూచిన ఆ ప్రజలు ఆశ్చర్యపడి పేటన్ దేవుడే, నిజమైన దేవుడు అని అనుచు క్రీస్తును తమ ప్రభువుగా అంగీకరించిరి. అనీవా ప్రజలు బహు అనాగరికులు. స్త్రీలు కొద్ది వస్త్రధారణ చేసేవారు. పురుషులు చిన్న బిడ్డలు దాదాపు దిగంబరులుగా ఉండేవారు. వీరు పాములను ఆరాధించేవారు, చిన్న బిడ్డలను బలి ఇచ్చేవారు. అయితే జాన్ పేటన్ ప్రయాస ప్రార్థనల వలన వీరు ఆ కార్యములను విడిచి రక్షించబడిరి. అనీవా యందు నమాకై అను నాయకుడు మొదట ప్రభువును అంగీకరించెను. తద్వారా అనేకులు మారిరి. చివరికి కన్నీటి ప్రార్థనతో పట్టుదలతో వారి మధ్య చేసిన పరిచర్య వలన ఆ న్యూ హైబ్రిడీస్ దీవులలోని ఏడు మైళ్ళ పొడవు రెండు మైళ్ళ వెడల్పు ఉన్న అనీవా ద్వీపవాసులంతా క్రీస్తును అంగీకరించారు. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో పేటన్ అనీవా భాషలో క్రొత్త నిబంధన గ్రంథాన్ని సిద్ధపరిచెను. ఎనభై ఏండ్ల వయస్సులో పేటన్ను విశ్రాంతి తీసుకొనుమని వైద్యులు ఎంతగా చెప్పినను లెక్క చేయక ఉత్తరములు వ్రాయుటలోనూ, కాలినడకన గృహాలు సంధించి ప్రార్థించుటలోనూ, అర్ధరాత్రి వరకు లేఖలు వ్రాయుచు బైబిల్ను తర్జుమా చేయుటలోనూ గడిపేవాడు. ప్రతిరోజు ఏదో ఒక పని దేవుని కొరకు చేయనిదే కొంచెమైనా విశ్రాంతి తీసుకొనుటకు ఇష్టపడేవాడు కాడు. అలాగూ నా అంతిమ శ్వాస వరకు నేను సేవలో కొనసాగుతా నన్న జాన్ పేటన్ ప్రపంచములోని పలు ప్రాంతములను సంచరించి ప్రభువు తనకు అప్పగించిన గొప్ప సేవ చేసెను. తన ఎనభై మూడవ ఏట అనగా పంతొమ్మిది వందల ఏడు జనవరి ఇరవై ఎనిమిదవ తేదీన ప్రభువు సన్నిధికి చేరెను. అచటనున్నవారు అతడు మరణించుచుండగా ఆయన ముఖముపై పరలోకపు వెలుగును చూచి పరిశుద్ధ స్థలములో నిలిచియున్న అనుభవమును పొందిరి. ఎంత గొప్ప సాక్ష్యం ప్రియమైన దేవుని బిడ్డలారా! కన్నీటితో చదవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే మన ఆత్మీయ స్థితి అసలు అది మనము అనుకుంటున్నాము, మనం ఆత్మీయులమని, మనము దేవుని కొరకు ఎంతో ప్రయాసపడుతున్నామని. కానీ ఈ విధంగా భక్తుల జీవిత చరిత్రలు చదువుతున్నప్పుడు అసలు మన భక్తి అనేది అసలు భక్తేనా, మనం మనకు మనమే భక్తి పరులమని ఎలా అనుకుంటున్నాం? ఛా, భక్తిలో నేను ఇంత దిగ దిగజారిపోయి ఉన్నాను అనిపిస్తుంది కదా. దేవా, మమ్మలను కూడా మిషనరీలుగా దీవించి ఆశీర్వదించవా, నడిపించవా. ఆమేన్.